శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి సంబంధించినటువంటి వివరాలు చూసే ముందు వారికి ఒకసారి జేజేలు చెప్తూ మనం ఆ వివరాలు చూద్దామండి. అమ్మాయి పేరు లలిత, 6/4/1995లో పుట్టిందండి. వీళ్ళు వైదికీ వెన్నాలండి. గౌతమ సగోత్రము, పుష్యమి నక్షత్రము, 5'3" ఎత్తుంటుందండి. అమ్మాయి BSc computers చేసింది. ఈ అమ్మాయిని కాంటాక్ట్ చేయాల్సినటువంటి టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సౌమ్య, 19/4/1989లో పుట్టిందండి. 5:31 ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికీలండి వీళ్ళు. భరద్వాజ గోత్రము, 5'2" ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రవణ్య, 7/11/1991లో పుట్టిందండి. 3:43 మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వైదికీ వెన్నాండండి. హరితస గోత్రము, విశాఖ నక్షత్రం 4వ పాదము, 5'4" ఎత్తుంటుందండి. అమ్మాయి ఎం ఫార్మసీ చేసింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, ఈ అమ్మాయిలు కూడా చక్కగా చదువుకున్నటువంటి వారై ఉండి కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవడంలో వారి వంతుగా కృషిగా వారు పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధపడినందుకు ముందుగా వారికి మనం జేజేలు జోహార్లు చెప్తూ మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూసామండి. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు భాస్కర్ కిరణ్ కుమార్, 24 సంవత్సరాలండి. ద్రావిళ్ళండి వీళ్ళు. బాధుల సగోత్రము, 5'7" ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. వీరికి సొంతంగా ఒక దేవాలయం కూడా ఉందండి. అక్కడ ఉన్నటువంటి చిన్న ఊర్లో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వీరి కుటుంబీకులు చేయిస్తూ ఉంటారు. చక్కటి ఆదాయం ఉంది, సొంత ఇళ్ళున్నాయి, అలాగే భూములు కూడా ఉన్నాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శర్మ 7/9/1977లో పుట్టాడండి. 12:55 ఉదయం పూట పుట్టాడు. వైదికీ విన్నాలండి. 5'5" ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చదివాడు, పౌరోహిత్యం చేస్తుంటాడు. 40,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రామలింగ శాస్త్రి. 26/3/1980లో పుట్టాడండి. వైదిక విన్నాలండి. కౌండిన్యస గోత్రము. 5'3" ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్మీడియట్ చదివాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అలాగే ప్రత్యేకంగా ఏంటంటే ఒక అమ్మాయి 71లో పుట్టినటువంటి అమ్మాయి ఉందండి. వారు పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఆ అమ్మాయికి తల్లి తండ్రి లేరు. ఎవరికైతే ఆసక్తి ఉందో వారు సంప్రదించాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.